నమస్కారం అండి. నేను పొంగలి చేయాలనుకుంటున్నాను. దానికి కావలసిన పదార్థాలు: ఒక గ్లాస్, 1.5 గ్లాసు బియ్యము, చూడండి అర గ్లాసు పెసరపప్పు. ఇవి కడిగి పెట్టుకుందామండి. తిరగబాతకు వచ్చి ఆయిలు, నెయ్యి, జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్లు, మిరియాలు 1 టేబుల్ స్పూను, అల్లము సన్నగా తరుక్కోవాలి, కరివేపాకు ఒక మండ, 4 పచ్చిమిర్చి, ముంతమాడిపప్పు అండి. మన ఆప్షన్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఉన్నాయి కాబట్టి వేస్తాను. చూడండి, కడిగి పెట్టాను, నానబెట్టాను. ఇప్పుడు మనం తిరగబత్తకి చూసుకుందాము. ఇప్పుడు పొంగల్ చేస్తాను. దానికి చట్నీ కావాలి కదా. శనగ్గింజలు ఒక 100 గ్రాములు ఎత్తుకున్నాను. ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, ముంతమాడి పప్పు వేస్తానండి, కొత్తిమీర. తిరగబాతకి ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. చూడండి, పెనం పెట్టుకొని శనగ్గింజలు వేసాను. మీ ఆప్షన్ అండి, ముంతమాడి పప్పు కానీ కొత్తిమీర కానీ. అల్లము, పచ్చిమిర్చి మాత్రం కంపల్సరీ. కొంచెం 2 తెల్లపాయలు, ఒక ఎర్రగడ్డ వేసుకోవచ్చు, అది మన ఆప్షనే. అల్లం వేస్తే ఎర్రగడ్డ అవసరం లేదు. అల్లం వేయకుంటే ఎర్రగడ్డ తెల్లగడ్డ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. రోజు ఒక ఇదిగా చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకనేసి ఇట్లా కొత్తిమీర, ముంతమాడి పప్పు ట్రై చేసి చూడండి. మనం తినే పప్పు, కొబ్బరి ఇవన్నీ కూడా వేసుకుంటాము, కానీ నేను ఇలా 2 కాజు వేసి చేద్దామని అనుకొని చేస్తాను. ఒకసారి చేశానండి, బాగుండింది. అందుకని మీకు వీడియో చూపెట్టాలని చేసి చూపెడతాను. చూడండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేయించుకుందామండి, పక్కన తీసి పెట్టుకుందాము. నేను వేరే పెనం పెడతాను, ఎందుకంటే దీంట్లో ఆయిల్ ఉంది కాబట్టి ఇది పెట్టానండి. చూడండి, ఆయిల్ కాగింది. నేను ఇది రెండు రెండు పీసులుగా కోసినాను, ఎందుకంటే ఇది అట్లనే వేస్తే టప్ అని చిల్లుతుంది, అందుకనేసి.
చూడండి, వేగిపోయినాయి కదా. అల్లం ముక్క ఊరికే అలా లైట్గా వేయించుతాము. ముంతమాడి పప్పు కూడా ఊరికే దోరగా, కొత్తిమీర కూడా అటు ఊరికి ఫ్రై చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దామండి. చూడండి, ఇవి మిక్సీ జార్లోకి తీసుకున్నాము. దీంట్లోనే ఇప్పుడు శనగ్గింజలు, ఉప్పు వేసి మిక్సీ పట్టేద్దామండి. చూడండి, పచ్చిమిర్చి ఈ మాదిరిగా పొడుగ్గా తరుక్కున్నాను. అల్లం పీసులు సన్నగా తరుక్కున్నాను అండి. కొంతమంది లావుగా తరుగుతారు ఏరి పడేసేదానికి. ఇది ఏరకుండా అట్నే తినేయచ్చండి. అందుకని నేను ఇలా సన్నగా తరిగాను. ముంతమాడిపప్పు, కరివేపాకు. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందామండి. చూడండి, స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఒక 4 టేబుల్ స్పూన్లు అండి. ఆయిల్ ఎక్కువ వేస్తే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తానండి. చూడండి, నెయ్యి వేసాను. చూడండి, ఆయిల్ కాగిపోయింది కదా. 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, పచ్చిమిర్చి, అల్లం పీసు అన్నీ ఒకేసారి వేసుకోవచ్చండి. ఆయిల్ కాగిపోయింది కాబట్టి. చూసారు కదా, జీలకర్ర, మిరియాలు, అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు, ముంతమాడిపప్పు ఇవన్నీ వేసి కొంచెంసేపు వేగనిద్దామండి. చూడండి, వేగిపోయింది కదా. మనం ఏ గ్లాస్తో బియ్యం ఎత్తుకున్నామో ఆ గ్లాస్తో 3 గ్లాసులు నీళ్ళు పోయాలండి. నేను 2 గ్లాసులు ఎత్తుకున్నాను కాబట్టి 6 గ్లాసులు నీళ్ళు పోస్తాను. చూడండి, 6 గ్లాసులు నీళ్ళు పోసాను. 1 స్పూను కల్లుప్పు వేస్తానండి, టేస్ట్కి సరిపోయేంతండి. చూడండి, మనకి టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసాం కదా. ఇప్పుడు బియ్యం వేసేస్తాను. బియ్యం వేసేసి మూత పెట్టేద్దాము. చూడండి, బియ్యం వేసేద్దాము. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వస్తే చాలండి. 3 విజిల్లు వచ్చినాక కుక్కర్ ఆఫ్ చేద్దాము. చూడండి, చట్నీ తిరగబోసుకున్నాము. ఆవాలు, ఉద్దిపప్పు అండి, కరివేపాకు.
ఇది వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, వేగిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, శనగ్గింజలు వేయించుకొని మిక్సీ పడతానండి. శనగ్గింజలు, ముంతమాడిపప్పు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లము, తగినంత ఉప్పు, ఒక ఎర్రగడ్డ కూడా వేస్తానండి. చూడండి, ఎర్రగడ్డ కూడా వేస్తాను. మిక్సీ పట్టేసి తిరగబాత పెట్టాం కదా, దాంట్లో కలిపేద్దాము. చూడండి, చట్నీ తిరగబోసాం కదా, దీంట్లో వేసేద్దాము. చూడండి, మీరు కూడా ఒకసారి ఈ మాదిరిగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రోజు చేసుకునే చట్నీ కన్నా ఈ మాదిరిగా ఒక్కొక్క రోజు ముంతమాడిపప్పు వేసి కొత్తిమీర వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పొంగలి రెడీ అయినాక చూపెడతానండి. చూడండి, ఇప్పుడు చూద్దాము. మూత తీసి చూడండి, బాగా వచ్చింది కదా. అంతే, ఇలా కలబెట్టేసి మీకు చూపెడతానండి. ఈ మాదిరిగా పల్లి చట్నీ వేసుకొని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఉంటానండి.